కొనసాగిద్దాం గద్దరన్న ఆలోచన విధానం. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు. వర్ధిల్లాలి గద్దరన్న ఆలోచన విధానం. ఆలోచన కొనసాగిద్దాం గద్దరన్న యొక్క ఆలోచన విధానాన్ని. జై భీమ్! జై గద్దరన్న! జై గద్దరన్న! జై గద్దరన్న!
అందరికీ జై భీమ్. దళిత ముద్దుబిడ్డ, ప్రజా గాయకుడు, విప్లవ గాయకుడు, దళిత నాయకుడు, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈ నెల 8వ తేదీ బుధవారం రోజు హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్న గద్దరన్న యాదిలో సాంస్కృతిక కార్యక్రమాలకు, ద్వితీయ వర్ధంతి సందర్భంగా నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలను మన జిల్లా వ్యాప్తంగా అందరూ వెళ్ళి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అంబేద్కర్ యువజన సంఘం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో కోరుతున్నాము. ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో గద్దరన్న యాదిలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షుడు ఇతాపేట లింగన్న, ఉపాధ్యక్షుడు చౌడ జయరాజ్, హైకోర్టు ప్రముఖ న్యాయవాది గోలి నరేష్ అన్న మరియు దళిత సోదరులు, నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి జైభీములు తెలుపుతూ, 8వ తారీఖు జరగబోయే, 6వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దళిత ముద్దు బిడ్డలందరినీ కోరుతూ అందరికీ జై భీములు.